కాకినాడ సినిమా రోడ్డు సంత చెరువు వద్ద గల శ్రీ నాగేంద్ర స్వామివారి దేవస్థానంలో నాగుల చవితి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆలయ చైర్మన్ దూలిపూడి దొరయ్య నాయుడు పేర్కొన్నారు.
20 సంవత్సరాలుగా కాకినాడ సినిమా రోడ్డు సంత చెరువు వద్ద గల శ్రీ నాగేంద్ర స్వామివారి దేవస్థానంలో నాగుల చవితి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ చైర్మన్ దూలిపూడి దొరయ్య నాయుడు పేర్కొన్నారు. శనివారం దేవస్థానంలో నాగుల చవితి సందర్భంగా భక్తులు పుట్టలో పాలు పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Nagendra Swamy temple, cinema road, Kakinada, సంత చెరువు దగ్గర గుడి 80 సంవత్సరాలు దాదాపుగా ప్రసిద్ధి చెందిన గుడి. భక్తుల సహకారంతో నడుస్తున్న గుడి. చిన్న చిన్న ప్రమాదమానమై ఈ 5 రోజుల కార్యక్రమం చేస్తున్నాం. 5 రోజుల కార్యక్రమం ఆఖరి రోజు మహాన్నదానం చేస్తాం. భక్తులందరికీ మా సాయశక్తుల సహాయ సహకారాలు అందిస్తున్నాం. ప్రతి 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 మంగళవారం సంవత్సరం అన్ని రోజుల్లో కూడా మేము అన్నదానం చేస్తున్నామండి. 29వ తారీఖుని మహాన్నదానం చేస్తాం. మహాన్నదానంలో దగ్గరగా 4-5 వేల మందిని మేము అన్నదాన వితరణ చేస్తామని కమిటీ సభ్యుల తరఫున తెలియజేస్తాం.